అలా స్వర్ణగిరి పేరు ఎలా వచ్చింది అని డౌట్ ఉందా లేదా?
ఉంది.
మన సొసైటీలో స్వర్ణ అనే పేరుకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎవరిదండి పేరు? స్వర్ణమాల పత్రి. పత్రిగారి జీవితంలో సగభాగమైనటువంటి స్త్రీ శక్తి లేనిదే పురుషుడు ఏమీ చేయలేడు. పత్రి మేడం ఎంత ఓర్చుకుంటేనో, ఎంత సహనంతో ఉంటేనో, ఎంత సరిదిద్దుకుంటేనో మనకి గురువుగా ఆయన ప్రపంచానికి దొరికాడు. మరి ఆ సహనమూర్తి, ఆ ఓర్పుకి, ఆ పట్టుదల, ఆ కృషికి నిదర్శనంగా ఆవిడ పేరు పెట్టుకోవడం జరిగింది స్వర్ణగిరి అని. మరి ఒక్కసారి స్వర్ణమాల పత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. చేసుకుంటూ మరి ఈరోజు బర్త్డే బేబీ ఈరోజే పుట్టింది, కానీ 4 రోజుల క్రితం పైమా ర్యాలీ చేస్తే స్లోగన్స్ అదరగొట్టింది. ఇవాళ కూడా ర్యాలీలో స్లోగన్స్ చెప్పింది కదా, చాలా బాగా. ఇలాంటి యువతరమే ఇప్పుడు రావాలి. వీళ్ళ ఆలోచనలు చాలా క్రియేటివిటీగా ఉంటాయి, మనకన్నా 100 రెట్లు స్పీడ్తో ఆలోచించగలుగుతారు. అందుకనే పిల్లలకి ధ్యానం అవసరం. మరి అందులో భాగంగా మరి సౌమ్య కూడా ధ్యానం నేర్చుకొని పిరమిడ్ కట్టి ర్యాలీలో పాల్గొంటూ ఇవాళ బర్త్డే చేసుకుంటూ మా కేక్ పెట్టబోయే ముందు 2 మాటలు మాట్లాడవలసిందిగా. ఏం కాదు, స్లోగన్ చెప్పేసి.
సౌమ్యకి జై.
ఒకసారి సౌమ్య మేడం క్లాప్స్ కొడదాం గట్టిగా.
గట్టిగా క్లాప్.
మాట్లాడదాం.
ఓకే, ఫస్ట్ నన్ను మా మమ్మీని ఇక్కడ ఉంచిన పత్రి సార్కి చాలా thank you. Next మేమిద్దరం మీరు నిలిచినామంటే పద్మాంటి.
లేక
లైక్ మా అమ్మమ్మ మా మమ్మీకి వర్తిస్తే పద్మాంటి మా ఇద్దరికి రివర్తిచ్చారు. లైక్ తను లేకపోతే మేమిద్దరం ఇక్కడ లేము. ఈ పిరమిడ్ కట్టడానికి అందరు మా మమ్మీకి ఎంత సహాయపడ్డారో దానికి ఎక్కువ మమ్మీ మా మమ్మీకి ఇలా ఇలా చేయేశారు. మేడం లేకపోతే మా మమ్మీ రోజు ఇక్కడ నిల్చోరు. అందరికీ ఒక మమ్మీ సూపర్ ఉమెన్, మా మమ్మీ మాత్రం స్ట్రాంగ్ ఉమెన్, 100% strong women. ఇంక ఇంతకంటే నేను ఏం మాట్లాడలేను. Thank you so much.
తాతయ్య
First మా తాతయ్యకి అంటే లైక్ ఇప్పుడు అందరూ ఏమంటారు, ఇన్ఫ్లుయెన్స్ అవుతారు కదా. లైక్ ఏంటి అంటే ఇల్లు కట్టొచ్చు కదా రెంట్ వస్తుంది, అది చేయొచ్చు కదా రెంట్ వస్తుంది, ఇది చేయొచ్చు కదా రెంట్ వస్తుంది అంటారు. మా మమ్మీ మాత్రం నాకు ఏమొద్దు. మా మమ్మీ లాస్ట్కి ఎలా అనిందంటే నా పుస్తల తాడు అమ్మేస్తాను నేను పిరమిడ్ కోసం అనింది. నేను అన్నాను ఏం బంగారం ఉన్నా అమ్మేస్తాను. లైక్ తను అంత నిస్వార్థంగా దీనికోసం పోరాడినందుకు తను ఈరోజు సాధించింది. అండ్ మా తాతయ్య అన్నాడు నీకు పిరమిడ్ అవసరమా నాన్న, అంత మంచి ప్లేస్లో ఇల్లు కట్టుకో అన్నాడు. మమ్మీ వద్దు డాడీ, నువ్వు ఇచ్చిన గిఫ్ట్కి నేను ఇదే చేస్తానని ఆ రోజు రిజెక్ట్ చేసిన తను ఇప్పుడు మొత్తం ఉండి తనే కంప్లీట్ చేశాడు. And thank you, thank you so much తాత. అండ్ మా అమ్మమ్మ ఎవ్వరికి దొరకదు అలాంటి మదర్, ఏ కూతురికి కానీ ఏ కొడుకు కానీ అనదు. నువ్వు ఏదైనా చేస్తావంటే నీకు వండి పెట్టడం తప్ప ఊ అనదు అనదు. అలాంటి అమ్మ మమ్మల్ని ఇంత స్పోర్టివ్గా మమ్మల్ని ఇంత ముందు తీసుకొచ్చినందుకు చాలా thank you. తనని చూసి నేను కాదు అందరూ నేర్చుకోవాలి. And madam you are the strong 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 strong. Thank you mummy నేను రోజు అక్కడ కూర్చోపెట్టినందుకు. Thank you so much.
పిరమిడ్ సొసైటీలో నేను నేర్చుకుంది అదే, ఒకళ్ళకి ఒకళ్ళం సపోర్ట్. కష్టాలు అందరికీ ఉన్నాయి. ఇక్కడ కష్టాలు లేవన్నాళ్ళు ఎవరైనా చేతులు ఎత్తండి. అందరికీ ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. కానీ ఒకళ్ళకి ఒకళ్ళని తోడైతే అవన్నీ మర్చిపోతాం. నాకు ర్యాలీల ద్వారా పరిచయం తన అమ్మాయి. స్లోగన్స్ నేనెంత బాగా చెప్తానో నాకన్నా బాగా చెప్పింది. పోటాపోటీగా చెప్పేవాళ్ళం. ఆ స్లోగన్స్ చెప్తుందన్న కారణంతోనే బుర్రకథలోకి తీసుకున్నా ఆ పాపని. మాది ఏంటి అంటే గురువుగారి యొక్క ఆశయాన్ని, గురువుగారి యొక్క జ్ఞానాన్ని ఏదో ఒక విధంగా ప్రజల్లోకి ఈజీగా తీసుకెళ్ళాలి. ఒక బుర్రకథ అంటే కొంచెం ఇంట్రెస్ట్గా వింటారు కదా, అందుకని ఆ థాట్ వచ్చింది. 1.5 డేలో మేము ప్రాక్టీస్ చేసాం, ఎలా చేస్తామో అనుకున్నాం. కానీ స్టేజ్ ఎక్కాక మీరే చెప్పాలి మేము ఎలా చేసాము అనేది. ఇప్పుడు అందరూ మేము ఎక్కడైనా కనబడితే అందరూ పెద్దక్క చిన్నక్కనే పిలుస్తారు, వాడిని అయితే బలాబలి అంటారు. అలా ఆ రోజు అలా కలిసాము. ఇప్పుడు నిజంగానే ఈ 1 ఇయర్ నుంచి అందరం అలా కలిసే చేస్తున్నాము. నాకే పని తెలుసో, నేను ఏ పని చేయగలనో అది నా చుట్టూ ఉన్న వాళ్ళందరికీ సపోర్ట్ ఇస్తే గురువు గారు మెచ్చుతారు. గురువు గారికి మెచ్చే పని నేను చెయ్యాలి, గురువు గారికి మెచ్చే పని చేయాలి. నన్ను చూసి గురువుగారి కళలో ఒక ఆనందం కనపడాలి, నా మనిషి అని ఒక భావన కలగాలి. గురువుగారి కళ్ళల్లో ఒక ఆనందం చూడటానికి ఎంత కష్టమైనా పడచ్చు అనుకుంటా నేను. అలా ఒకళ్ళకి సపోర్ట్ ఇస్తే గురువుగారికి నచ్చుతుంది. అందుకే నేను తనకి నాకు తెలిసినంత వరకు మోరల్ సపోర్ట్, మోరల్ సపోర్టే. మనం మా బాడీలో పార్ట్లు తీసి ఇవ్వట్లేదు, ఆస్తులు రాసి ఇవ్వట్లేదు, ఏమీ చేయట్లా. జస్ట్ నేనున్నానని ఒక భరోసా. పిరమిడ్ మాస్టర్లు అంటే ఒకళ్ళకొకళ్ళు భరోసా ఇవ్వాలి. అలా ఉంటే అది గురువు గారికి ఇష్టము. గురువు గారికి కన్న కలలు, ఆ సత్యయుగం ఏదైతే ఉందో, సత్యయుగం అంటే ఏంటండి? లోపల కల్మషాలు పెట్టుకొని పైగా ఆహా ఓహో అని హట్ చేసుకోవడం కాదు. స్వచ్ఛందంగా మనం ఏం చేయగలము, మనం ఏదైతే ఆలోచిస్తామో అదే చెప్పాలి, ఏది చెప్తున్నామో అదే చెయ్యాలి. మనం రూపాయి ఇవ్వగలదు, రూపాయి ఇద్దాం, రూపాయి ఇవ్వదు కానీ నలుగురు ఆ మాట చెప్దాం. మన లోపల ఉన్నటువంటి ఆ స్వచ్ఛతనే గురువుగారు కోరుకునేది, అదే మనందరం ఇవ్వాల్సింది. నాకు వీళ్ళ అమ్మ నాకు ఎందుకో ఇష్టం అంతే. అదే మరి ఏ జన్మ బంధమో, నాకు ఆ మూడో కన్ను లేదు చూస్తామంటే. అందుకని ఒకరికొకళ్ళం సపోర్ట్.
అందరూ అంటారు కదా ఒక్క ఆడమ్మ ఏం చేస్తుందని చెప్పి. స్త్రీ జన్మనివ్వగలదు, స్త్రీ తలుచుకుంటే ఇలాంటివి ఇంకెన్నో కట్టగలదు. తను చేసింది మనం కూడా చేయొచ్చు. అందరూ అంటారు, లైక్ నిజం చెప్తున్నాను, టు బి ఆనెస్ట్, మేము మాటలు పడ్డ రోజే ఉంది కానీ ఏ రోజు ప్రౌడ్గా ఫీల్ అయిన మూమెంట్ ఏది లేదు. ఈ రోజు మా మమ్మీ చేసిన పనికి సౌజన్య ఏం చేస్తుందా అని అనుమానించిన వాళ్ళు సౌజన్య చేసింది అని నిరూపించుకుంది. Like she proved it. Mummy, you win it. Thank you.
కేకే ఇప్పుడు మేము కేక్ తినిగానే వెళ్ళాం. సో మామూలుగా యాక్చువల్గా సండే అయితే ఎక్కువ మంది వస్తారు మేడం, సండే పెట్టుకుందాం అంది. 16.